గోపి చాలా అత్యాశ కలిగినవాడు. తినడానికి సరైన తిండి, ఉండడానికి మంచిల్లు, అర్థం చేసుకునే బంగారులాంటి భార్య, కొద్దో గొప్ప ఆస్తిపాస్తులున్నా ఇంకా ఇంకా కావాలి అనే కోరికుండేది. గోపి రోజు ఉదయాన్నే నిద్రలేచి మేకలు తీసుకుని అడవికి వెళ్ళేవాడు.
నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
అని పాత పాటలు పాడుతూ వాటిని కాస్తూ ఉండేవాడు. మధ్యాహ్నం భార్య పంపిన రాగి సంగటిని బాగా తిని చెట్టు కింద కునుకు తీసేవాడు. తర్వాత ఆ మేకల్ని తీసుకుని ఇంటికొచ్చేవాడు. ఇంత మంచి జీవితాన్ని కూడా తిట్టుకుంటూ ఇంకా కావాలి అని ఆశపడేవాడు. ఆహా, కాదు కాదు, అత్యాశ పడేవాడు. ఒకరోజు గోపి కాసే మేకల మందలోకి ధర్మయ్య గుంపులో ఉన్న ఒక మేక కలిసింది. అది గమనించిన గోపి చాలా సంతోషపడ్డాడు.
అబ్బా, ఎవరిదో మేక మన మందలో కలిసిపోయింది. ఇది అమ్ముకుంటే వంద వరహాలైనా వస్తాయి
అంటూ చాలా సంతోషపడ్డాడు. ఆ మేకని తీసుకుని ఇంటికొచ్చాడు. కొద్దిగా చీకటి పడింది. గోపి ఆ మేకని ఎంతకి అమ్మాలా అని బాగా ఆలోచిస్తున్నాడు. ఇంతలో అక్కడికి ధర్మయ్యొచ్చాడు.
గోపి, నా మేక ఒకటి తప్పిపోయింది. అయ్యో అవునా పాపం, నీ మందలో ఏమైనా కలిసిందా? అయ్యా, అలాంటిదేమీ లేదే, నా మందులో ఏమీ గలవలేదు. ఒకసారి బాగా చూడు గోపి, పొరపాటున ఏమైనా కలిసిందేమో. అరే, ఒక్కసారి చెప్తే అర్థం కాదా? నా మందులో గలవలేదు, అయినా దాన్ని పట్టుకొని లేదని అబద్ధం చెప్తున్నానే ఏంటి? అయ్యో అలా కాదు గోపి, నేనేమట్టా అనట్లేదే, క్షమించు, నాదే తప్పులే
అని చెప్పి వెళ్ళిపోయాడు. గోపి మాత్రం లోలోపల ఒక అమాయకుణ్ణి చాకచక్యంగా మోసం చేశాను అంటూ చాలా గర్వపడ్డాడు. ధర్మయ్య చాలా బాధపడుతూ ఇంటికి వెళ్ళాడు. తర్వాత రోజు గోపి మాత్రం ఆ మేకని సంతలో అమ్మి సొమ్ము చేసుకున్నాడు. గోపి ఇంటికొచ్చేసరికి భార్య కుమారి ఇంట్లో లేదు.
కుమారి ఎక్కడా? కుమారి, కుమారి, కుమారి
అని ఇల్లంతా వెతికాడు. కాని ఎక్కడా కుమారి కనిపించలేదు
ఎక్కడికి వెళ్ళింది
అంటూ తనే భోజనం పెట్టుకుని తింటూ ఉండగా అప్పుడు కుమారి వచ్చింది. మీరే వడ్డించేసుకున్నారా? అయ్యో అనొచ్చి పక్కన కూర్చుంది.
సరే కాని ఎక్కడికి వెళ్ళావు?
అదే అండి, గుడి వీధిలో ధర్మయ్యున్నాడు కదా, ఆయనకి రాత్రి ఇరవై వేల వరహాలున్న మూట దొరికిందంట అనగానే గోపికి పొలమారింది. కుమారి వెంటనే నీళ్లందించింది. తాగండి తాగండి అని నీరందించింది. గోపి కాస్త కుదురుకొని,
ఏంటి, ఇరవై వేల వరహాలా
అంటూ ఆశ్చర్యపోయాడు. నిన్న మీతో ఏదో విషయం గురించి మాట్లాడి వెళ్ళాడంట కదా, ఆ వెళ్లేదారిలో దొరికాయంట అని చెప్పి వెళ్ళిపోయింది. గోపికి ఆ మాట వినగానే ఎంతో బాధేసింది. మేకల్ని తీసుకుని అడవిలోకి వెళ్ళాడు. కాని పాటలు పాడట్లేదు, సంతోషంగా తినట్లేదు. ఆ ధర్మయ్యకి దొరికిన ఇరవై వేల వరహాల గురించి ఆలోచిస్తున్నాడు
ఆ మేక నా దగ్గరికి రాకపోయుంటే ధర్మయ్య నా దగ్గరికి వచ్చేవాడు కాదు. వాడికి వరహాలు దొరక్కపోయుండేవి, అవి నాకే దొరికేవేమో
అని ఏదో పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నాడు. ఆ ఇరవై వేల వరహాలు తనకే దొరికి ఉండొచ్చు కదా అని బుర్రంతా పాడు చేసుకుని ఆలోచిస్తున్నాడు. మేకల మీద కాకుండా తనకి కూడా దొరుకుతాయేమో దారిలో అంటూ వెతుకుతూ ఉండేవాడు. ఇంట్లో భార్యతో కూడా సరిగా మాట్లాడేవాడే కాదు
ఆకాశం నుంచి అప్పుడప్పుడు రత్నాలు వస్తుంటాయి కదా, మన మీద రావట్లేదేంటో. పొలంలో బంగారం దొరకదా? ఈ అరటి చెట్టుకి బంగారు పళ్ళు కాయొచ్చు కదా
అంటూ అప్పుడప్పుడు సులభంగా సొమ్మెలా వస్తుందా అని ఆలోచిస్తూ ఉండేవాడు. భార్య ఎప్పుడైనా మాట్లాడితే
ఏయ్, ఎప్పుడు ఏదోటి మాట్లాడుతూనే ఉంటావేంటి? కాసేపు మౌనంగా ఉండు
అంటూ అరుస్తూ ఉండేవాడు. కుమారికి ఏమీ అర్థమయ్యేది కాదు. గోపి చెట్టు కింద పడుకుని
ఈ చెట్టు ఉన్నట్టుండి బంగారు వృక్షం అయిపోతే ఎంత బావుండో
అని ఆలోచిస్తూ ఉండగా ఏదో నదిలో పడిన శబ్దం వినిపిస్తుంది. ఉలిక్కిపడి తన మేకల మందని చూశాడు. ఒక మేక లెక్క తగ్గింది
అయ్యో, నా మేక నదిలో పడినట్టుంది. దేవుడా
అంటూ నది దగ్గరికి పరిగెత్తాడు. మేక పడిపోయి మునిగిపోతూ ఉంది
దేవుడా, నా మేక, నా మేక
అని ఏడుస్తూ కూర్చుండిపోయాడు. చూస్తుండగానే ఆ మేక నదిలో మునిగిపోయింది
నా మేక చనిపోయింది. ఈ జలదేవతే నా మేకని తినేసింది. నిన్ను వదలను
అని రాళ్లని నదిలో వేస్తూ
నా మేకను చంపిన నువ్వు బతకూడదు, బతకూడదు
అని రాళ్లతో నదిని కొడుతున్నాడు. ఇంతలో జలదేవత ప్రత్యక్షమయ్యింది. నాయనా, నాయనా, ఆగు, నా శరీరాన్ని తూట్లు పొడవకు అని అర్థించింది.
నా మేకను చంపిన నిన్ను వదిలిపెట్టను
అని బలంగా రాళ్ళు విసురుతూనే ఉన్నాడు గోపి. నాయనా, నాలో రాళ్లు విసిరితే నన్ను నమ్ముకుని బతుకుతున్న చేపలు, కప్పల్లాంటి జలచరాలు బాధపడతాయి. నీకు ఏం కావాలో చెప్పు, వరమిస్తాను.
నాకు నా మేక కావాలి.
దాని కాలం తీరిపోయింది. తిరిగి బ్రతికించడం సృష్టి విరుద్ధం.
ఆ మాత్రం దానికే నాకు వరం ఎందుకు మరి?
నాయనా, నేను చెప్పేది అర్థం చేసుకో. వేరే వరమేదైనా కోరుకో. వేరే ఏది కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుస్తాను అంటూ నోరు జారేసుకుంది. దానికి గోపీనాథం బాగా ఆలోచించి,
అవునా?
ఖచ్చితంగా వరమిస్తారా?
ఇస్తాను
అయితే నేనేం కోరుకున్నా అది బంగారం అవ్వాలి
అని తన మనసులో ఉన్న మాట చెప్పేశాడు. ఆ కోరిక వినగానే జలదేవత నిర్ఘాంతపోయింది. నాయనా, అది చాలా ప్రమాదం
ఇంకేం మాట్లాడొద్దు జలదేవత, మీరు మాటిచ్చారు అంతే, నాకు కావాల్సిందే
అని పట్టుబట్టాడు. దాంతో జలదేవత ఏమీ చేయలేక అలాగే అని చెప్పి తథాస్తు అని చెప్పింది. ఆ వరం ప్రసాదించగానే జలదేవత అదృశ్యమయ్యింది. గోపి ఎగిరి గంతేసి చెట్టును పట్టుకున్నాడు. ఆ చెట్టంతా బంగారు వృక్షం అయిపోయింది. ఆ చెట్టు మీద గూడు కట్టుకుని ఉన్న పక్షుల గూడులు కూడా బంగారం అయిపోయాయి. గోపి అవేమీ పట్టించుకోకుండా ఎగిరి బండరాళ్ళని పట్టుకున్నాడు. అవి కూడా బంగారు రాళ్లవుతున్నాయి. గోపి ఆనందం ఆకాశం దాటిపోయింది
నా పంట పండింది రోయ్
అంటూ ఎగురుకుంటూ తన మేకల్ని పట్టుకున్నాడు. ఆ మేకలు కూడా అలాగే బంగారు బొమ్మల్లాగే అయిపోయాయి
ఆహా, నేను కోటీశ్వరుని అయిపోయాను
అని ఎగిరి సంతోషపడ్డాడు. కాని ఆ బంగారు మేకల్ని మోయలేకపోయాడు.
అరే, ఇంత బంగారం ఎలా మోసుకెళ్ళాలి? ఆ, నా భార్యని తీసుకొద్దాం
అనుకుని పరిగెత్తుకుంటూ భార్య దగ్గరికి వెళ్ళాడు. భార్య ఇంట్లో కూర్చుని వంట చేసుకుంటూ ఉంది.
కుమారి, కుమారి,
అని పరిగెత్తుకుని వచ్చి భార్య దగ్గరకు వెళ్ళాడు. వచ్చారా, మీకిష్టమని చెప్పి చేపల పులుసు చేస్తున్నా
చేపల పులుసు లేదు, ఏమీ లేదు, నువ్వు రావే
అని గట్టిగా పిలిచాడు. ఏంటి, ఇంతకీ ఏమైంది
అడవిలో ఏం జరిగిందో తెలుసా
అని అక్కడ జరిగిందంతా చెప్పాడు. అబ్బా, మీరు తమాషా చేయకండి, అవతల చాలా పనుంది నాకు అని ఆయన చెప్పింది కుమారి ఏమాత్రం వినలేదు, నమ్మలేదు
నిజం కుమారి, ఒట్టు.
అంటూ గోపి తలమీద చేపెట్టాడు. తానే బంగారు బొమ్మగా అయిపోయాడు. ఆ దృశ్యం చూడగానే కుమారికి ఆశ్చర్యం వేసింది. ఏవండి, ఏవండి అని కుమారి బాధగా అరుస్తుంది. కాని గోపి ఉలుకు పలుకు లేకుండా ఉన్నాడు. అయ్యో, ఏమైందండి, ఒకసారి మాట్లాడండి, ఏవండి అని అరుస్తూ ఉంది కుమారి. కాని గోపి ఏమీ మాట్లాడట్లేదు. కుమారికి కాళ్ళు చేతులు ఆడట్లేదు. గోపి చెప్పింది గుర్తుకొచ్చి వెంటనే కుమారి నది దగ్గరికి పరిగెత్తుకుని వచ్చింది. అక్కడ బంగారు వృక్షం అలాగే మేకలు కనబడుతున్నాయి. వెంటనే నది దగ్గర మోకాళ్ల మీద కూర్చుంది. అమ్మా తల్లి, నువ్వే నాకు దిక్కమ్మా అని ఏడవడం మొదలుపెట్టింది. ఇక జలదేవత ప్రత్యక్షమయ్యింది. తల్లి, ఏమైంది? అమ్మా, నా భర్త బంగారపు బొమ్మ అయిపోయాడు అంటూ కుమారి జరిగిందంతా జలదేవతకు చెప్పింది. తల్లి, నేను ముందే చెప్పాను, ఆ వరం సృష్టి విరుద్ధమని. ప్రతి మనిషికి తన దగ్గరున్న నిధిని చూసి సంతోషించడం కంటే పక్కవారిని చూసి అసూయపడ్డం ఎక్కువైపోయింది. మీ ఆయనకున్న ఈర్ష్య మీ ఆయన్ని నాశనం చేసింది.
తల్లి, ఆయన చేసింది తప్పే, కాదనట్లేదు. కాని నా పసుపు కుంకుమల్ని నా దగ్గర నుండి దూరం చేయకండి అని కుమారి వేడుకుంది. మీ ఆయనకి బుద్ధి చెప్పాలని చేశానే తప్ప వేరే ఏమీ లేదు. ఈ జలం తీసుకుని అతని మీద జల్లు అంటూ నీళ్ళిచ్చింది. కుమారి ఆమెకి నమస్కరించింది. ఆ జలం తీసుకుని చెట్టు మేకల మీద చల్లి ఆ మేకల్ని తీసుకుని ఇంటికొచ్చింది. తర్వాత ఇంటికి వెళ్ళి ఆ జలాన్ని గోపి బొమ్మ మీద చల్లింది. అతను మామూలు మనిషి అయ్యాడు. జరిగిందంతా చెప్పింది. ఇక దీంతో గోపికి బుద్ధొచ్చింది.
కుమారి, బంగారం లాంటి భార్య, మేకలు, మంచి భోజనం ఉన్నా ఇలా ఎందుకు ఆలోచించానో ఏమో. ఉన్నదాంతో ఇక నుంచి సంతృప్తి పడతాను. నాకు బుద్ధొచ్చింది
అని భార్య చెప్పినప్పటినుండి సంతోషంగా హాయిగా బ్రతకడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే ఎదుటివారిని చూసి అసూయ పడతామో అప్పుడే మన పతనం మొదలవుతుంది అని తెలుసుకున్నారా? ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. గంగయ్య సామంతరాజైన భోగేంద్ర ఇంట్లో పాలేరుగా పనిచేసేవాడు. గంగయ్యకి రాజు అనే కొడుకున్నాడు. గంగయ్య రోజూ కొడుకుని వెంటబెట్టుకునే ఏ పనైనా చేసేవాడు. భోగేంద్ర మహాధనవంతుడు. తాత ముత్తాతలు సంపాదించి పెట్టిన ఆస్తి మీద బ్రతుకుతూ ఉండేవాడు. ఏ పని చేసేవాడు కాదు. భోగేంద్ర కొడుకు చైతన్యవర్మ. అతను కూడా తన తండ్రిలాగే ప్రవర్తించేవాడు. భోగేంద్రకు వంశప్రతిష్ఠ అంటే మహాపట్టింపు. ప్రతి విషయానికి వంశప్రతిష్ఠ, వంశగౌరవం అంటగట్టేవాడు. అతని అహంకారానికి అతని భార్య సుజాతమ్మ బలయ్యేది.
సుజాత, ఎన్నిసార్లు చెప్పాను నీకు, మన స్థాయి కాని వాళ్ళని ఇంట్లోకి రానివ్వద్దని.
వాళ్ళొచ్చింది మీకోసమేనండి. నన్నంటారేంటి? మీరే కదా వాళ్ళకి సహాయం చేస్తానని మాటిచ్చారు.
సాయం చేస్తానన్నాను. వాళ్లను గుమ్మం బయట నిలబెట్టి కూడా చేయొచ్చు. మా వంశ ప్రతిష్టకు ఏ విధంగా భంగం కలిగించినా నేను సహించను.
వాళ్ళిప్పుడు మీ వంశాన్ని కలిగించిన నష్టమేంటంట?
ఈ ఇల్లు, ఈ ఇంద్రభవనంలో ఒకప్పటి రాజులు రాణులు తిరిగిన ఈ ఇంట్లో అటువంటి అలుపులు అడుగుపెట్టడం నేను సహించలేను. మనతో మాట్లాడాలన్నా కలిసి తిరగాలన్నా వాళ్ళకి మనతో సమానమైన అర్హత ఉండాలి.
భోగేంద్ర మూర్ఖంగా మాట్లాడేసి కోపంగా వెళ్ళిపోయాడు. సుజాత తనలో తాను తిట్టుకుంటూ ఉంది. పైసా సంపాదించడం చేతకాదు గాని వంశం అంట వంశం. ఈయనగారి పూర్వీకులందరూ పైన ఈయన చూస్తూ నెత్తి కొట్టుకుంటున్నారని తెలియట్లేదు కాబోలు. ఇలా ఉండగా ఒకరోజు పాలేరు గంగయ్య పొద్దున్నే స్వచ్ఛమైన పాల క్యాన్ పట్టుకుని భోగేంద్ర ఇంటి ముందు నిలబడ్డాడు. ఆ పక్కనే రాజు కూడా ఉన్నాడు.
అమ్మగారు, పాలు తెచ్చాను.
వస్తున్నా గంగయ్య, ఒక్క నిమిషం.
గంగయ్య అక్కడే నిలబడి చూస్తున్నాడు. రాజు అటూ ఇటూ చూస్తూ ఉండగా చైతన్య బాలు పట్టుకొని పెరట్లో ఇటూ అటూ తిరుగుతూ కనిపించాడు. గంగయ్య ఏదో ఆలోచిస్తూ ఉండగా మెల్లిగా రాజు చైతన్య దగ్గరకు వెళ్ళాడు.
అబ్బాయి గారు, ఏంటి ఒక్కరే ఆడుకుంటున్నారా?
ఏరా, నన్ను పలకరించేంత పెద్దోడు అయిపోయావా?
నేనేమీ తప్పు మాట్లాడలేదు కదా బాబుగారు.
ముందు నువ్వు నాకు మీటర్ దూరంలో నిలబడు. మా వంశ ప్రతిష్టని మలినం చేస్తున్నారు మీలాంటి వాళ్లంతా. ఆ మాటకి రాజుకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. దాని అర్థం కూడా రాజుకి బోధపడలేదు. మౌనంగా వెళ్ళి తండ్రి పక్కనే నిలబడ్డాడు. ఇదంతా కిటికీల నుండి చూసిన భోగేంద్ర కొడుకును చూసి తెగ మురిసిపోయాడు. కొడుకు ప్రవర్తనని సమర్థించాడు. ఈలోగా సుజాత వెళ్లి గంగయ్య దగ్గర పాలు తీసుకుంది. గంగయ్య, పెరట్లో వేసిన గుమ్మడి గింజలు మొలకెత్తాయి. వాటిని కాస్త చుట్టూ తవ్వి ఎరువులే.
అట్టాగే అమ్మగారు.
గంగయ్య రాజు కలిసి పెరట్లోకి వెళ్లి మొక్కల పని చూస్తూ ఉన్నారు. పెరట్లో అన్ని రకాల కూరగాయల మొక్కలను సాగు చేసేవాడు గంగయ్య. అందుకతనికి జీతం లేకపోయినా మొక్కల మీద ప్రేమతో చేసేవాడు. అలా పెరిగిన మొక్కల్లో టొమాటో మొక్కలు నిండుగా కాయలు కాశాయి. టొమాటోలు ఎర్రగా చక్కగా పండాయి. గంగయ్య వాటిని కోసి సంతోషంగా సుజాతమ్మకు ఇవ్వడానికి తీసుకెళ్లాడు. గుమ్మం ముందే నిలబడి ఆమెను పిలిచాడు.
అమ్మగారు, ఓసారి బయటికి రండమ్మా.
ఏంటి గంగయ్య? అరే, టమాటాలు చాలా బాగా పండాయి. గంగయ్య చేతిలో టమాటాలు చూసి ముచ్చట పడిపోయింది సుజాత.
డజన్ టమాటాలు అమ్మగారు, పచ్చడి చేసుకోండి, మందులేయని కాయలు.
నేను పిండి కలుపుతాను గంగయ్య, కాస్త వాటిని వంటగదిలో పెట్టు.
అమ్మో, అయ్యగారు చూస్తే ఊరుకోరు అమ్మగారు, నన్ను తిడతారు.
మీ అయ్యగారు బయటికెళ్ళాళ్లే, ఏం పర్లేదు. గంగయ్య సరేనని టొమాటోలు తీసుకుని వంటగదిలోకి వెళ్ళాడు. ఈలోగా బయటకు వెళ్ళిన భోగేంద్ర ఇంటికొచ్చేశాడు. గంగయ్య బయటికి వెళ్లడం, భోగేంద్ర లోపలికి రావడం ఒకేసారి జరిగి ఇద్దరూ ఎదురుపడ్డారు. భోగేంద్ర కళ్ళు ఎర్రగా మారిపోయాయి. పట్టరాని కోపంతో ఊగిపోయాడు.
ఎంత ధైర్యం ఉంటే లోపలికొస్తావరా? నాకస్సలు నచ్చదని తెలిసి కూడా ఇంట్లో కడుగుబెట్టావా?
నేనే పిలిచానులేండి, నా చేతులు ఖాళీగా లేవని టొమాటాల్ని వంటగదిలో పెట్టమని నేనే అడిగాను. ఇందులో గంగయ్య తప్పేమీ లేదు
నువ్వు నోర్మూసుకో. నా ఇంటి గుమ్మం ముందు నాకే ఎదురుపడతావా? నా వంశం ఎలాంటిదో తెలుసారా నీకు? మా ప్రతిష్ట ఎలాంటిదో తెలుసా నీకు?
అంటూ గంగయ్యను మెడపట్టుకుని బయటకు తోసేశాడు. ఆ మాటలకి గంగయ్య బెదిరిపోయాడు. ఏం చెప్పాలో అర్థం కాలేదు.
అయ్యా, నన్ను క్షమించండి అయ్యా, ఇంకెప్పుడు మీ గుమ్మం మెట్లు కూడా ముట్టుకోనయ్యా.
రాజు బిత్తరపోయి చూస్తూ ఉన్నాడు. తండ్రి యజమాని ముందు తల వంచి బ్రతిమలాడుతూ ఉంటే రాజు సహించలేకపోయాడు.
అయ్యగారు, మా నాన్న చేసిన తప్పేంటి? ఎందుకలా కోప్పడుతున్నారు?
రాజు, అయ్యగారికి ఎదురు మాట్లాడుకు. ఎందుకేరా మిమ్మల్ని దూరంగా ఉంచేది? పిల్ల కుంకవి, నువ్వు కూడా నాకెదురు చెప్తున్నావా?
భోగేంద్ర రాజుని ఒక్క తోపు తోసేశాడు. రాజు కింద పడిపోయాడు.
ఇక మీకిక్కడ పనిలేదు, వెళ్ళి అడుక్కు తిని బ్రతకండి. ఇంకోసారి నాకు కనపడ్డారో చంపేస్తాను.
గంగయ్య రాజును తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. రాజు ఏడుస్తూ కూర్చున్నాడు.
నాన్నా, మన వంశం అంత తక్కువదా? వాళ్ళ వంశం అంత గొప్పదా నాన్నా? అవన్నీ నువ్వేం ఆలోచించకు నాన్న. వాళ్ళు మూర్ఖులు, అట్టాగే మాట్లాడతారు. కానీ మనలాంటి వాళ్ళని లేకపోతే వాళ్ళు బతకలేరు. నువ్వలా ఆయన ముందు తలొంచుకొని నిలబడ్డం నాకు నచ్చలేదు నాన్న. ఆయన్ని రాయితో కొట్టాలనిపించింది. రాయితో కాదురా, అట్టంటోళ్ళని చెప్పుతో కొట్టాలి. కానీ ఎట్టా కాదు, నువ్వు బాగా చదివి గొప్ప స్థాయిలోకి వెళ్ళి వాళ్ళు నీ ముందు నిలబడి నీకు దండం పెట్టేలా చెయ్యి. అప్పుడు మీ నాన్న పరువు నిలబెట్టినోడి అవుతావు. పేదవాడి వంశం సత్తా ఏంటో మనం చూపించాలి.
ఆ మాటలు రాజు మనసులో బలంగా నాటుకుపోయాయి. పగలు రాత్రి కష్టపడి చదివాడు. తల్లిదండ్రులకి చేదోడు వాదోడుగా ఉంటూనే చదువుల్లో రాణించాడు. పదిహేనేళ్లు ఇట్టే గడిచిపోయాయి. రాజు చదువు పూర్తయి ఆ జిల్లాకు కలెక్టరై తిరిగొచ్చాడు. అదే సమయానికి చైతన్యవర్మ తాగుడికి విలాసాలకి అలవాటు పడి డబ్బంతా వృధా చేస్తూ ఉన్నాడు. అయితే భోగేంద్ర ఊరి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. సామంతులు కొంతమందితో సమావేశమయ్యి ఆ విషయమే మాట్లాడుతూ ఉన్నాడు.
ఈ ఒక్కసారికే కాదు, నేను బ్రతికున్నంతకాలం నేనే ఈ ఊరికి సర్పంచిగా ఉండాలి. నా తర్వాత నా కొడుకే ఉండాలి. అలా అయితే ముందు మన ఊరికి జిల్లాకి సంబంధించిన పై అధికారుల్ని మనం ప్రసన్నం చేసుకోవాలి. అవును, అప్పుడు ఎవరి వల్ల ఎలాంటి సమస్య రాదు. మన ఊరికి కొత్త కలెక్టర్ వచ్చిన విషయం తెలిసిందా మీకు? ఆ, తెలిసింది. కానీ అతనెవరో ఇంకా వివరాలు తెలియలేదు. ఏముందిలే, లక్ష్మీ ప్రసన్నం చేస్తే ఎంతటివాడైనా మనవాడే. భోగేంద్ర, నువ్వు రేపే వెళ్ళి ఆ పని చెయ్యి.
భోగేంద్ర అనుకున్నట్టుగానే మరుసటి రోజు చైతన్యవర్మను తీసుకుని కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళాడు. అక్కడ రాజు చాలా పనులతో హడావుడిగా ఉన్నాడు. భోగేంద్ర లోపలికి వెళ్ళబోతే అక్కడున్న గుమాస్తా అతన్ని ఆపాడు.
ఆగండి సార్, సార్ గారు పనిలో ఉన్నారు, పిలిచినప్పుడు వెళ్దురు గాని. ఏయ్, దూరంగా ఉండు. నేనెవరో తెలుసా? భోగేంద్ర, భోగేంద్రవర్మ.
అలాగేనండి, అక్కడికి వెళ్ళి కూర్చోండి.
భోగేంద్రకి ఆ మాటలకి పట్టరాని కోపం వచ్చింది. చైతన్య వెనకాల నుండి వద్దని సైగలు చేసి భోగేంద్రను అదుపు చేశాడు. కాసేపటి తర్వాత భోగేంద్ర, చైతన్య ఇద్దరూ లోపలికి వెళ్లారు. రాజు కుర్చీలో కూర్చొని ఉన్నాడు.
నమస్కారం కలెక్టర్ గారు
అంటూ రెండు చేతులు జోడించి నమస్కారం చేశాడు. చైతన్య కూడా నమస్కారం చేశాడు. రాజు ఎంతో గర్వంగా నిలబడ్డాడు. వెంటనే గుమస్తాను లోపలికి పిలిచాడు.
గుమస్తా గారు, మీరు త్వరగా మా నాన్నగారిని పిలిపించండి.
ఆ మాటలకి భోగేంద్ర చైతన్యలకి ఏమీ అర్థం కాలేదు. అక్కడే అలా నిలబడి అయోమయంగా చూస్తూ ఉన్నారు. కాసేపటికి గంగయ్య కంగారుగా రానే వచ్చాడు. కలెక్టర్ గారి నాన్నగారు అనడంతో భోగేంద్ర, చైతన్య గంగయ్యకు నమస్కారం చేశారు. ముందు గంగయ్యను ఇద్దరు గుర్తుపట్టకపోయినా కాసేపటికి ఇద్దరు కంగు తిన్నారు.
నువ్వా? నువ్వు కలెక్టర్ గారి నాన్నవా? అంటే ఇతను? అవునయ్యా, నా బిడ్డే, నా బిడ్డ రాజు.
ఆ మాటలకి భోగేంద్ర చైతన్యల మొహాల్లో చుక్క రక్తం లేకుండా పాలిపోయాయి.
నీలాంటి వాడికా నేను నమస్కారం చేసింది? చిచ్చి. అవును, మాలాంటి పేదవాడి వంశం మీలాంటి దిక్కుమాల వంశాల ముందెంత? ఏయ్ గంగయ్య, మాటలు మర్యాదగా మాట్లాడు. మీరు కలెక్టర్ ముందు నిలబడి మాట్లాడుతున్నారని మర్చిపోతున్నారు. నా తండ్రిని అవమానిస్తే నన్ను అవమానించినట్టే. మర్యాదగా క్షమాపణ చెప్పండి. నేను చచ్చినా క్షమాపణ చెప్పను. మంచిది గుమస్తా గారు, పోలీసుల్ని పిలిచి ఈ తండ్రి కొడుకుల్ని జైలుకి పంపించండి. రాజు, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు. గతం మర్చిపోయావా? ఒకప్పుడు మీ నాన్న మా కాళ్ళ దగ్గర ఊడిగం చేశాడు. నోరు మూసుకో, లేదా వెళ్ళి ఆరు నెలలు జైల్లో కూర్చుంటావు. మర్యాదగా క్షమాపణ చెప్పారో ఇక్కడితో వదిలేస్తాను, లేదా ఈ జిల్లాలో మీకు పరువే లేకుండా చేస్తాను. కలెక్టర్ గారు చెప్పినట్టు చెయ్యండి అయ్యా. అసలే ఆయన పోలీస్ సంస్థలో పేరొందినోళ్ళు. ఒక్క మాట మేము చెప్పారంటే ఇంక మీ పని అంతే. నాన్న రాజు, ఈయన గారు ఊరికి సర్పంచి అవుతారంట. సర్పాలు సర్పంచులవ్వకూడదు నాన్న. ముందైతే నీకు క్షమాపణ చెప్పనివ్వు, లేదా సర్పంచి కావాలన్న ఆయన గారి కల కూడా కలలాగే ఉంచేస్తాను.
భోగేంద్ర మరో దారిలేక గంగయ్యకు క్షమాపణ చెప్పాడు.
నన్ను క్షమించండి గంగయ్య గారు.
ఆ మాట చెప్పి అక్కడి నుండి వెంటనే వెళ్ళిపోయాడు. తల కొట్టేసినట్టు అనిపించింది తండ్రి కొడుకులకి. మరోపక్క గంగయ్య రాజును చూసి చాలా గర్వపడ్డాడు.
ఈ పేదవాడి వంశం గురించి నలుగురు గొప్పగా చెప్పుకునేలా చేసావు నాన్న. నాకు చాలా సంతోషంగా ఉంది.
తండ్రి కళ్ళల్లో ఆనందాన్ని చూసినందుకు రాజు ఎంతో సంతృప్తి పొందాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.